ఇటు తిరుపు ఫేస్ చూపించిన హరన్న సార్ రామోస్ విశ్వనాథ్ ఒక్కసారి సారు మీరు ఒక్కసారి చూడండి sir. Yeah, thank you.
వాళ్ళు సర్దుకుంటారు.
వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు లేపా, వాళ్ళు పెట్టుకొని
చేయి బా, చేత్తోనే వేయి బా, ఏముంది కానీ సింబాల్.
సార్ ఒక్కసారి తలవుతాను సార్.
అన్న కొట్టినట్టు కొడతా ఉన్నావు, అన్న కొట్టినట్టు కొడతా ఉన్నావు.
రే తలపైకి ఎత్తరా ఫోటో కోసం.
పారు చూపిట్ట.
Thank you.
అది నిస్తుందో.
తలపైకి నేను మట్టి దోశ.
తువాలు ఉన్నిలే. సరే, అవి అవి విచిత్రం. అదే అదే చెప్పు చెప్పు.
వీడియో తీబావాడిని
ఇదేం కరేపాకు సామాన్యమైన చెట్టు కాదు.
ఎవరన్నారా?
ఓకే.
గ్రేట్.
ఇంటర్ స్టేట్, ఇంటర్నేషనల్లో.
చేత్తో చేత్తో తోసేపా.
ఈ క్లైమేట్ చేంజ్ అనేటువంటి ఒక బృహత్తర కార్యక్రమం, ప్రారంభోత్సవ కార్యక్రమం ఇది మెయిన్గా. సో దీన్ని ఇక్కడ ఇనాగ్రేషన్ చేసి ఇది జిల్లా అంతా కూడా ఈ పర్యావరణం పైన, క్లైమేట్ చేంజ్ పైన కార్యక్రమాలు చేయాలనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాము. సో జిల్లాలో ఉండే స్వచ్ఛంద సంస్థలంతా కలిపి ఒక టీమ్గా ఏర్పడి దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి, సో పదమూడు ఎన్జిఓలు ఇప్పటి వరకు ప్రారంభించాలని ప్రతి ఏరియాలో కూడా ఈరోజు వాళ్ళు ఇనాగరేషన్ చేస్తారు. తర్వాత ఈ కార్యక్రమాలు అమాక్స్ ధరణి అనేటువంటి ఒక బ్యానర్ కింద ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఒక వన్ ఇయర్ కాలంలో దీని యొక్క ఫలితాలు మేము చూస్తామని చెప్పి ఆశిస్తాను.